అమ్మ, మనకి ఇండియా పరంగా అంటే మన ఇండియాలో చూసుకున్నట్లయితే దశమహా విద్యలు, అందులో కాళికామాత పాత్ర ఉంది అనేసి అని అంటున్నారు. సో దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
దశమహావిద్యలు ఎక్కువగా అమ్మ నార్త్ ఇండియన్స్ చేస్తూ ఉంటారు. దశమహావిద్యలు, పంచమకార సాధనలు. ఎందుకంటే అక్కడ నవనాథ సాంప్రదాయం ఎక్కువ. నవనాథ సాంప్రదాయంలో ఈ పంచమకార సాధనలో అఘోరీ తత్వం, కాపాలిక సాంప్రదాయం, ఈ నాగసాధువులుగా మారటం, ఇటువంటి ప్రక్రియలన్నీ ఏంటంటే మహావిద్యలు ఆరాధించే వాళ్ళకు ఉంటుంది. మన సౌత్ ఇండియాలో ఏంటంటే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో శ్రీ విద్యను ఎక్కువగా ఉపాసన చేస్తూ ఉంటారు.
అవును,
అదే తమిళనాడు, కర్ణాటకలో అమ్మవారి భగవతిని ఆరాధిస్తూ ఉంటారు. వాళ్ళు శ్రీ విద్య, దశమహావిద్యలు కలిపి చేస్తారన్నమాట. కాబట్టి దశమహావిద్యలు అనేవి నార్త్ ఇండియాలో ఇప్పుడిప్పుడే మన ఆంధ్ర తెలుగు ప్రజలకు కూడా కొన్ని కొన్ని పీఠాల ద్వారా పరిచయం అవుతూ ఉన్నాయి. ఎందుకు దశమహావిద్యలు అంతగా పాపులర్ అవుతున్నాయి అంటే, మామూలుగా మనం ఉన్న జనరేషన్ లో మాంసాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం.
కంట్రోల్ చేయలేకపోతున్నా. అవును,
నాన్ వెజ్ ఆపి పూజ చేయడం అనేది అది వాళ్ళ జీవితానికి ఒక క్రిటికల్ గా మారిపోతుంది.
చాలా కష్టంగా ఉండిపోతుంది. అవును,
ఎందుకంటే ఈ నాన్ వెజ్ కానీ పంచమకారాలు అంటే మద్యం, మాంసం, ముద్ర, మగువ, ఈ వీటిని పబ్లిక్ అనేది దాటలేకపోతున్నారు.
మందు. అవును,
కాబట్టి మనుషులు దేని ద్వారా అయితే అధోగతి పాలవుతున్నారో వాటిని ఉపయోగించి ఉన్నత స్థితికి వెళ్ళడం, వాటి ద్వారా మోక్షం పొందడాన్ని మనం పంచమకార సాధన అంటాం. మామూలుగా పరమశివుడు రుద్రయామళ తంత్రంలో ఈ విధంగా చెప్పాడనమాట పార్వతీదేవికి. జనులు ఏదైతే అసహించుకుంటున్నారో దక్షిణాచారం కన్నా వామాచారం గొప్పది, వామం కన్నా కౌళం గొప్పది. అంటే దేని ఆచారం గొప్పతనం దానికి ఉంది.
దానికి ఉంటుంది.
కానీ మనుషులు ఏ విధంగా రిసీవ్ చేసుకొని ఎంత పర్ఫెక్ట్ గా చేసుకుంటున్నారో అనే దాని మీద ఆధారపడి ఉంటుంది, సరైన గురువు విధానాల మీద. ఈ ఈ ఈ పంచమకారాల్ని నవ్వే జనరేషన్ పబ్లిక్ దాటలేకపోతున్నారు. కాబట్టి వీటిని ఈ దశ మహావిద్యల సాధన ద్వారా ఇన్స్టెంట్ రిజల్ట్స్ వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే ఇవేనా క్షుద్ర పూజకు సంబంధించిన దానికి కొంతమందికి డౌట్ ఉంటుంది. ఇది క్షుద్ర పూజ కాదు. వామం అంటే ఏంటి? ఎడమ భాగం. కుడి భాగం అంటే శివుడు.
శివుడు.
ఎడమ భాగంలో శక్తి ఉంటుందన్నమాట.
ఓకే.
శక్తిని సంతృప్తి పరచడం కోసం మనం ఆచరిస్తున్న విధానాల ద్వారానే మోక్షం పొందడాన్ని పంచమకార సాధన అంటారు. ఈ పంచమకార సాధనలో 3 దశలు ఉంటాయి. అంటే పశుభావం అంటే ఎక్కువగా అనుభవించి వాటి ద్వారా విరక్తి చెందడం అన్నమాట. సరైన గురువు ఆధ్వర్యంలో సగం మంది ఇక్కడే పడిపోతూ ఉంటారు. రెండవది వీర్భావం అంటాం. ఈ వీర్భావంలో ఏంటంటే మనుషులు ఒకరితో సాధన చేస్తూ వీటి మీద పట్టు, గట్టి పట్టు రావాలి. ఈ ఐదు పంచమకారాల మీద గట్టి పట్టు సాధించి దివ్య భావంలోకి వెళ్ళి అతను ఒక గొప్ప స్థాయిలో ఉంటాడు.
ఓకే.
అంటే చనిపోయిన వ్యక్తికి కూడా మోక్షాన్ని ఇవ్వగలిగేంత గొప్ప స్థాయి ఈ పంచమకార సాధనలో దివ్య భావంలోకి వెళ్ళిన వాళ్ళకు ఉంటుందన్నమాట. ఇవేంటంటే బాగా అనుభవించి విరక్తి తెంచుకోవడం. ఇప్పుడు మీరు బిర్యానీ డైలీ ఓ 4 రోజులు తిన్నారనుకోండి, 5వ రోజు విరక్తి వస్తుందా?
ఓకే,
అదే బిర్యానీ మీ ముందు పెట్టి ఇది తినకూడదు తినకూడదు అంటే ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా.
మనసు చంపుకొని ఏదో ఒక టైంలో మనం ఎవరు చూడకుండా అయినా తింటాం, అంటే అక్కడ మన సాధన ఫెయిల్ అయిపోయినట్టేనా?
తినేస్తాం.
ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు, మన శరీరం యొక్క అవస్థ, మన జనన మరణాల రేటు, అంటే ఇంతకుముందు తపస్సు చేయాలంటే 200 ఏళ్ళు 300 ఏళ్ళు కూడా బతికి తపస్సు చేసిన వాళ్ళు ఉన్నారు. హిమాలయాల్లో మూలికలు తీసుకొని హఠయోగ సాధనలు చేసి. ఇప్పుడు మనిషి యొక్క ఆయు ప్రమాణం తక్కువ, ఎయిర్ పొల్యూషన్ ఉంది, వాటర్ పొల్యూషన్ ఉంది, ఎక్కువగా మనుగడ సాధించలేరు. కాబట్టి ఈ కాలంలో దశమహావిద్యల ద్వారా ముక్తి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాయి. కాకపోతే సరైన గురువును పట్టుకొని సరైన విధానంలో ముందుకెళ్ళడం అనేది చాలా ఉత్తమమైంది. ఎందుకంటే మనిషి యొక్క ఆయు ప్రమాణం తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు చాలా మంది దశమహావిద్యల సాధనలు అనేది అవలంబించడం జరుగుతుంది.
ఓకే, అంటే మీరు చెప్పారు ఇప్పుడు దశమహా విద్యల ద్వారా ఖచ్చితంగా మనకి ఏమైనా చెడు అలవాట్లు ఉంటే తొలగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి.
అదే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే అక్కడ చాలా మంది ఉద్దేశం ఏంటంటే ఇక్కడ పంచమకారాలు అంటే మాంసం, మద్యం, మైథునం అనేది ఎక్కువగా చేయాలేమో అనుకుంటారు.
అవును, చాలా మంది చెడు అలవాట్లు అంటే మాంసం తినడం, మద్యం ఇవి ఎక్కువగా ఉంటాయి కదా.
అంటే ఎక్కువగా చేయాలి అనుకుంటారు, అదేంటంటే అమ్మవారికి అమృత పాత్ర అంటారు. అంటే అక్కడ అమ్మవారికి పెట్టేది కూడా ప్రోక్షణం చేస్తారు, సంప్రోక్షణం చేసి అమ్మవారికి పెట్టి కొద్దిగా తీసుకోవడం అనేది జరుగుతుంది. మామూలుగా అలా ప్రోక్షణం చేసి అమ్మవారు ముందు పెట్టి స్వీకరించడం ద్వారా ఇతనికి విరక్తి అనేది కలుగుతుంది అనమాట దాని మీద. అంటే అమ్మవారు అక్కడ మనకి ఏది ప్రసాదించాలో ప్రసాదిస్తుంది. ఇక్కడ ఏంటంటే మాంసం మద్యం మీద అదుపు అనేది వస్తుంది, కంట్రోల్ అనేది వస్తుంది.
ఓకే, నేను ఇది ఎక్కువ తీసుకోకూడదు అని చెప్పేసి ఒక కంట్రోల్
కంట్రోల్ వస్తుంది అక్కడ చేసే మంత్ర విధానాల ద్వారా. అందుకే నేను చెప్తాను, ఎప్పుడు మకార సాధనలకు గాని దశమహావిద్యలకు గాని సరైన గురువును మనం ఎంచుకోవాలి. సరైన గురువు సరిగ్గా గైడెన్స్ ఇస్తారు. ప్రస్తుతం ఉన్న గురువులు రాంగ్ గా గైడెన్స్ ఇవ్వడం వల్ల దాని తత్వం మారిపోతుంది.
కానీ అందులో మనము ఎక్కువ కాళీమాతని ఎందుకు ఎంచుకుంటున్నారు?
కాళీమాతని ఎందుకు ఎంచుకుంటాం?
ఎందుకంటే అమ్మవారు అంటే కాళికామాత అంటే చాలా మందికి ఉగ్ర రూపంగా కనిపిస్తుంది, శాంతంగా అసలు కనిపించదు. సో అందులో అమ్మవారిని ఎంచుకోవడానికి గల రహస్యం ఏంటి అంటారు?
అమ్మవారిని ఎందుకు ఎంచుకుంటామంటే మనం ఏదైనా పొందాలనుకుంటే చాలా పవర్ఫుల్ గా పొందాలనుకుంటాం. మీరు గోల్డ్ షాప్ వెళ్ళారనుకుందాం, అక్కడ చాలా వాల్యుబుల్ థింగ్ సెలెక్ట్ చేసుకుంటారా లేదా?
బట్ కరెక్టే, బట్ అందులో కూడా చూసుకుంటాం, ఒక వాల్యుబుల్ థింగ్ అనేది మనం సెలెక్ట్ చేసుకున్నాము, కానీ మన దగ్గర అంత ఉందా లేదా అన్నది కూడా మళ్ళీ
అది చెప్పేవాడు గురువు. తెలియకపోతే, తెలియని స్థితిలో ఉంటే బ్రైట్ గా ఏది కనిపిస్తుందో అదే తీసుకుంటాం కదా.
సో ఖచ్చితంగా అదే తీసుకుంటాం.
అది మనకు తెలియని స్థితిలో చాలా మంది కాళీ ఉపాసన చేస్తారు. కాళీ ఉపాసన ఎలా అయినా చేయొచ్చు, ఎలా చేసినా దేవతలకు మనకు సిద్ధినిస్తారు. కానీ సరైన గురువు ఆధ్వర్యంలో చేసుకోవాలి. ఇప్పుడున్న గురువులు ఏంటంటే రాంగ్ ట్రాక్ కి తీసుకెళ్తున్నారు. ఈ పంచమకార సాధనల పేరు చెప్పి, అమ్మవారి పేరు చెప్పి ఇది చేయడం, కొంచెం రాంగ్ గా బిహేవ్ చేయడం అక్కడికి వెళ్ళిన డివోటీస్ తో. కాబట్టి ఇలా చేయడం ద్వారా కొంచెం ఆ పంచమకార సాధనకి, వామ ప్రక్రియలకి బ్యాడ్ నేమ్ అనేది వచ్చింది. కానీ ఇది ఒక పద్ధతి, పవర్ ని పెంచుకోవడానికి అదొక పద్ధతి అంతే. ఎందుకంటే ఒక మనిషి ఒక రకరకాల ఐటమ్స్ పెట్టినప్పుడు తనకు నచ్చిన ఐటమ్, తనకు స్పైస్ ఇష్టం అనుకోండి, ఎలా చూస్ చేసుకుంటాము? మన దేవతలు కూడా అంతే, మన నేచర్కి తగినట్టు దేవతను చూస్ చేసుకుంటాం. మనకు నచ్చిన విధానంలో మనం సాధన చేసుకుంటాం. ఆ ఆపర్చునిటీ ఒక హిందూ ధర్మంలోనే ఉంది. ఇప్పుడు క్రిస్టియన్స్ వేరే కమ్యూనిటీస్ అనుకోండి, వాళ్ళకి ఒక ఆప్షనే ఉంటుంది. వాళ్ళ తత్వం వేరే వేరైనా ఒకటే ఫాలో అవ్వాలి. కానీ మన తత్వానికి తగినట్టు, మన ఆలోచనకు తగినట్టు సాధన చేసుకోగలిగే స్థితి మన హిందూ ధర్మంలో ఉంది. ఇప్పుడు ఆంజనేయ ఉపాసన అనుకోండి, అతను స్టేబుల్ గా స్టాండర్డ్ గా చేయాలనుకుంటున్నాడు, ఆంజనేయ స్వామి చూస్ చేసుకుంటాడు.
ఓకే.
అతనికి ఫైర్ స్వామి ఎక్కువ ఉంది, తనకు తగినట్టు వీరభద్ర సాధన చేస్తారు, మహాకాల్ సాధన చేస్తారు. ఈ విధంగా మనకు చూస్ చేసుకోగలిగిన ఇది మనకు మాత్రమే కంది. లాస్ట్ కి చివరికి ఉండేది ఒక న్యూట్రల్ ఎనర్జీయే.
ఓకే.
అంత ఎనర్జీ ఏంటంటే ఒక వెలుగు, ఒక గొప్ప వెలుగులో మనం లయమైపోవటమే. కాకపోతే మంత్రానికి తగినట్టు మనం ఏ విధంగా భావిస్తే ఆ విధంగా అమ్మవారి దర్శనం ఇస్తుంది. ఇప్పుడు మీరు లలితాదేవిగా పిలిస్తే అదే న్యూట్రల్ ఎనర్జీ మీకు లలితాదేవిగా దర్శనం ఇస్తుంది.
ఓకే.
కాళీగా పిలిస్తే అదే కాళీ మీకు కాళీ రూపం తీసుకొని దర్శనం ఇస్తుంది.
ఓకే.
ఉన్నది ఒకే శక్తి, కానీ మనం ఏ మంత్రంతో పిలిస్తే ఆ మంత్రంగా ఫార్మేషన్ తీసుకుంటుంది, అంతే.
ఓకే.